కొణిజర్ల మండలంలో ఎన్నికల వేళ భద్రతా చర్యలను బలోపేతం చేసే భాగంగా పోలీసులు కవాతు నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల్లో జరగబోయే ఎన్నికలకు డ్యూటీ కోసం చేసుకున్న సిబ్బంది ముందస్తు ఏర్పాట్లను పరిశీలించడానికి ఈ కవాతులో పాల్గొన్నారు. కొణిజర్ల మండల కేంద్రం నుంచి రూట్ మార్చ్గా ప్రారంభమైన పోలీసులు అక్కడి నుంచి గ్రామాల వైపు తరలిపోతూ ఎన్నికల రోజున అమలు చేయబోయే భద్రతా చర్యలను సమీక్షించారు. ఎన్నికల సమయంలో ఏవైనా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే అప్రమత్తత చర్యలు తీసుకోవడమే లక్ష్యమని అధికారులు తెలిపారు. గ్రామాల లోపల ప్రధాన చౌరస్తాలో పోలింగ్ కేంద్రాల వద్ద పరిస్థితులను పరిశీలిస్తూ సిబ్బందికి భద్రతా మార్గదర్శకాలను తెలియజేశారు. స్థానిక ప్రజలకు చట్టాన్ని పాటిస్తూ ప్రశాంతంగా ఎన్నికల్లో పాల్గొనాలని సూచించారు.